అందుకున్నందుకు గౌరవనీయులు మన నెల్లూరు శ్రీ యార్లగడ్డ వెంకటరావు గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ తల్లి.
ప్రజాప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత దాతల సహకారంతోనే స్కూల్స్ కానీ ఒక ఐదారు గ్రామాల్లో ఎలిమెంటరీ స్కూల్ ఉంటే పది గ్రామాలకు ఆరు గ్రామాలకు జనాభా దామాషా ప్రకారం హై స్కూల్ ఉండే పరిస్థితులు ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నాయి. అలాగే బ్రిటిష్ వాళ్ళ టైంలో తర్వాత కానీ ఈ ఊళ్ళల్లో జమీందారీ వ్యవస్థ ఉన్నప్పుడు, జమీందారులు ఉన్నప్పుడు విద్యా వ్యవస్థను ప్రోత్సహించినందుకు కేవలం వాళ్ళ ఆస్తులు ఇచ్చిన, వాళ్ళు వారసత్వంగా వాళ్ళ వారసులకు ఆస్తులు ఇచ్చిన ఒక స్కూల్లో ఇప్పుడు అగిరిపురంలో యలమంచిలి నాగేశ్వరరావు కట్టించాడు, అట్లా ఏ ఊళ్ళో అడుసులు విశ్వేశ్వరరావు ఉయ్యూరులో కాలేజీ కట్టించారు, కేసీపీ వెలగపూడి రామకృష్ణ గారు స్కూల్ స్థాపించారు, రేపల్లో కానీ ఉయ్యూరులో కానీ అలాగే ఇక్కడ విజయవాడలో కానీ ఇలా ధార్మిక సంస్థలు కానీ కంపెనీలు కానీ డబ్బులున్న జమీందారు జమీందారులు కానీ వీళ్ళు దాతలుగా ఉన్న పరిస్థితి. ఆ మహనీయుల్ని ఒకసారి స్మరించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రవేశపెట్టిన తర్వాత ఇట్లాంటి మహానుభావుల వల్ల స్కూల్స్ కాలేజీలు ఫస్ట్ ఏర్పడినాయి, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు అని అవన్నీ అవన్నీ. తర్వాత ప్రజాప్రభుత్వాలు బడ్జెట్ పెరిగిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు రాష్ట్ర బడ్జెట్ చాలా తక్కువ, అది పది రెట్లు పెంచిన ఘనత ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఆయన చూడని పదవి కాదు, ఆయన చేయని పదవి కాదు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా అయినా నాలుగోసారి ఏముంటుంది. కానీ పతనం అంచున వెళ్ళిపోయిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గట్టెక్కిస్తే ఆయన పనిచేస్తున్నాడు. రాబోయే కాలంలో జన్మభూమిని మళ్ళీ పెట్టే పరిస్థితి ప్రభుత్వం తీసుకుంటుంది. దాతల సహకారంతో మనం ఎన్నాళ్ళు ఉన్నాం అనేది కన్నా మనం సమాజానికి ఏం చేసామనేది అట్లీస్ట్ డబ్బు సంపాదించిన వాళ్ళన్నా అలా ఉండాలని కోరుతున్నా. అలాగే రావట్పళ్ళు కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, బిల్డర్లు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, కంపెనీలు ఉన్నారు. ఈ దాతలు సహకారి సహకరిస్తే ప్రభుత్వం గ్రాంటింగ్ ఫండ్ తెచ్చి తీసుకొచ్చే కార్యక్రమం ఫ్యూచర్లో విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రవేశపెట్టే పరిస్థితి ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్లు అమెరికాలో స్కూల్స్ లో ఉంటాయి, అలాగే ప్రైవేట్ స్కూల్స్ అయినా నారాయణ, చైతన్య ఇలాంటి అన్నింటిలో ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ అన్నింటిలో ఎప్పటి నుంచో ఉన్న పరిస్థితి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల నుంచి ఐఏఎస్ ఐపీఎస్ వస్తున్నారు తప్ప రెసిడెన్షియల్ నుంచి రావట్లా. మీరు బాగా చదువుకోవాలని మిమ్మల్ని కోరుతున్నా. ముఖ్యంగా నారా లోకేష్ బాబుకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా పేరెంట్స్కి టీచర్స్కి మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసినందుకు. తన శాఖ కోసం పనిచేస్తూ ఆయన శాఖ కాకపోయినా యువగళం పాదయాత్రలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని లోకేష్ బాబు ప్రకటించిన సంగతి ఇక్కడ ముందు మీ అందరికీ తెలిసిందే. దా దానికోసం ఈవెన్ అమెరికా వెళ్ళినప్పుడు కూడా నన్ను కూడా అమెరికా రమ్మని నేను కూడా వెళ్ళా ఆయనతో పాటు. నేను ప్రైవేట్ డాలర్స్ లో మీటింగ్ పెడదాం, ఒక పదివేల మంది జనాభా అంటే వద్దన మనం వచ్చింది ఇండస్ట్రీలు తీసుకురావటానికి మనం ఇచ్చిన హామీ నెరవేరుస్తా. కానీ శాన్ ఫ్రాన్సిస్కోలో రెండు రోజులు, డాలర్స్ లో ఒక రోజు, ఆస్టిన్లో ఒక రోజు, అలా లాస్ వెగాస్ లో ఒక రోజు, అనునిత్యం పారిశ్రామికవేత్తలతోనే సమావేశం ఏర్పడిన పరిస్థితి. ఒక ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ మాత్రమే ప్రైవేట్ ప్రోగ్రాంకి అట్లాంటా వచ్చిన పరిస్థితి. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో పదిహేను వేల ఉద్యోగాలు ఈ నియోజకవర్గంలో కల్పించకపోతేనే మళ్ళీ ఓటు అడగనని చెప్పారు. ముందు రాష్ట్రం బాగుపడాలన్నా, నియోజకవర్గం బాగుపడాలన్నా, గ్రామం బాగుపడాలన్నా, పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ గారి దాకా అందరూ ప్రజల కోసం పనిచేస్తాకే ఉన్నాం. రాజకీయాల్లో గెలిచి పదవి అప్పచెప్పిన తర్వాత మనం ఏ మార్కు అయిపోతే మనం ఎవరు గుర్తుపెట్టుకోడు, ఉన్నది ఎక్కాము దిగాము అనుకుంటారు అంతే పోస్టులో. అలాగే ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తారని యువత, నిరుద్యోగ యువతకు యువతకు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తానని లోకేష్ గారు చెప్పిన దాన్ని అక్షర రూపంలో తీసుకొస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ లోకేష్. అలాగే పదిహేను వేల ఉద్యోగాలు ఇవ్వకపోతే నేను నియోజకవర్గంలో ఓటు అడగనని చెప్పాను. మల్లవల్లిని ఎవరు మాట్లాడినప్పుడు కేవలం పొగాకే ఫేమస్ అయిన మల్లవల్లిని నేను ఆరు మాసాల ముందు నుంచి చెప్పాను. ఇవాళ మల్లవల్లిలో నలభై లక్షలు ఉన్న పొలం రెండు కోట్లకు పై పెరిగింది. నాలుగు వందల ఇరవై మంది కంపెనీలకి స్థలం ఇచ్చిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు నేను పదిహేను వేలు ఇస్తానని, చంద్రబాబు గారి స్ఫూర్తితో నేను పదిహేను వేలు ఇస్తానని ఎన్నికలకు ముందే చెప్పాను. పదిహేను వేల ఉద్యోగాలు ఈ నియోజకవర్గ యువతకి ఉపాధి అవకాశాలు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో కానీ మిగతా ఎస్ఈజెడ్లో వీరపల్లి కానీ ఇక్కడ ఎప్పలేకపోతే నేను పోటీ చేయనని చెప్పారు. ఈ బహిరంగ సభల్లో చెప్పారు. దానికి అనుగుణంగా నేను పనిచేస్తున్నా. ఆ నాలుగు వందల ఇరవై కంపెనీలు కూడా వచ్చే పరిస్థితి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడే ఆరు నెలల్లో ఇప్పుడు స్థలం ఇచ్చిన వాళ్ళందరూ వాళ్ళు కంపెనీ స్టార్ట్ చేయాలి. పద్దెనిమిది నెలల్లోపు కంప్లీట్ చేయకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుంటుందని పెట్టారు. నేను అది ఇరవై నాలుగు నెలలే మన అడిగాను. రెండేళ్ళు పెట్టకపోతే తీసేసుకున్నాం సార్ అంటే పద్దెనిమిది నెలలే టైం పెట్టారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన అసెంబ్లీలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో కూడా మల్లవల్లి నుంచి ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తామని నా మీద నమ్మకంతో, అలాగే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతున్న నమ్మకంతో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా ముప్పై వేలు ఉద్యోగాలు వస్తాయని ముఖ్యమంత్రి మరో శాసనసభలో ప్రవేశపెట్టిన దాంట్లో మన మల్లవల్లి ఉంది. అది ముప్పై వేలు కాదు, ఇంకా నూట ఎనభై మూడు కంపెనీలు లైన్లో ఉన్నాయి. నన్ను కలిసిన పరిస్థితి. మూడు వందల కోట్లతో సుప్రీం సొల్యూషన్ ఆయన పెడతానంటే మనం భూమి ఇచ్చే పరిస్థితులు లేము. కానీ జిల్లాధికారులతో నా సమయం అంతా ఈ గవర్నమెంట్ అధికారులతో సమీక్ష చేయడమే సరిపోతుంది. ఇంకో నూట డెబ్బై తొమ్మిది ఎకరాలు కోర్టులో చిన్న చిన్న ఇష్యూ ఉంది. ఈ లీగల్ టీం సరిపోకపోతే మంచి లీగల్ టీం పెట్టమని చెప్పారు. ఇవన్నీ పెట్టి యాభై వేలు ఉద్యోగాలకి వెళ్ళినా మనం ఆశ్చర్యపోకర్లేదు. కానీ మాట తక్కువ చెప్పి పని ఎక్కువ చేయాలి. అందుకని నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పింది ఇప్పుడు ముప్పై ఇక్కడే IT కంపెనీలు వచ్చి, IT కంపెనీలు రావడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ అదర్ దాన్ IT సెక్టర్లో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి మీరు ఎక్కడికో ఇంకో ఊరు ఉద్యోగంకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, అంటే అందరూ కాకపోయినా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా లోకేష్ బాబు ఎలా పనిచేస్తున్నాడు, నేను గన్నవరంలో ఇదే పని చేస్తాను, నేను ఎన్నిక ముందు చెప్తే ఆ పని చేస్తాను. మీకు ఈ నిరుద్యోగ యువతకు కానీ ఈ నియోజకవర్గంలో యువత భవిష్యత్తుని బాగు చేస్తే దానికన్నా రివార్డులు, అవార్డులు, గెలుపులు ఇంకేమి కిక్కేవో మీకోసం పనిచేస్తా. అలాగే పేరెంట్స్కి టీచర్స్కి మీటింగ్ పెట్టిన, ఫస్ట్ టైం ప్రవేశపెట్టిన నారా లోకేష్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ బాగా చదువుకోవాలని కోరుతూ, hard work is better than anything. విజయానికి దగ్గరగా హార్డ్ వర్క్ చేయడం తప్ప ఏమి ఉండదు. సుడుంటాం లేకపోతే ఏదో చెప్తా ఉంటారు, ఉంటాయి డెఫినెట్ గా మనం కొన్నింటిలో నమ్మాలి కానీ కానీ విజయానికి రహదారి మాత్రం హార్డ్ వర్క్ చేయటమే. హార్డ్ వర్క్ మించిన సక్సెస్ ఏమి ఉండదు. Experience is greater than teacher అని స్వామి వివేకానంద భగవద్గీతను మొత్తం చదవకుండా ఒక ఐదు పాయింట్లు చెప్పాడు. ఆ experience is greater than teacher. మామూలుగా టీచర్లే గ్రేట్. మీరు ఎంత గ్రేట్ అంటే మీ దగ్గర చదువుకుని మీకు ఒక యాభై వేలు జీతం వస్తుంటే మీ దగ్గర చదువుకుని టెన్త్ క్లాస్ నుంచి బయటకు వెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు ఎంసీఏనో బీఎస్సీ కంప్యూటర్స్ ఇంజనీరింగ్ చదువుకుని వాళ్ళకు మూడు నాలుగు లక్షలు జీతం, యాభై లక్షల సంవత్సరంకి వస్తున్నా మీరు అభినందించే మనస్తత్వం మనసు ఒక్క టీచర్కే ఉంటుంది. అలాంటి మహానుభావులు టీచర్లు అతను చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాంటి సిచ్యువేషన్లో experience is greater than teacher అని వివేకానంద ఐదు పాయింట్లో ఒక పాయింట్, అంటే అనుభవం నుంచి గురువు లేడని. అంటే అలాగే experience is greater than teacher అనేది ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి సరిగ్గా సరిపోతుందంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్రాన్ని గడిలో గాడిలో పెడతాం. అలాగే విద్యాశాఖ మంత్రిగా సంస్కరణలు తీసుకొస్తూ వీటికి తోడు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న హామీని నెరవేర్చడానికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానికి పనిచేస్తున్న లోకేష్ మరోసారి లోకేష్ బాబు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్కూల్ హెచ్ఎం గారిని అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఇచ్చినా ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వ భాగస్వామ్యంతో ఉందాం అంటున్న వాళ్ళు ఎవరు ఉంటే కొంచెం ట్రై చేయండి. నేను లోకేష్ బాబుతో మాట్లాడి ఆ క్లాస్ ఏర్పాటు చేపిస్తాను. మీకు అతి త్వరలో అది అక్షర రూపం కావచ్చు. నేను మాట్లాడతాను, ఇంకా మాట్లాడలేదు కానీ అప్లికేషన్ పంపించాను, కానీ నేను నెక్స్ట్ వీక్ కలిసినప్పుడు మాట్లాడతాను. Thank you.
Already ఇద్దరు దాతలు రెడీగా ఉన్నారండి ఆ పన్నెండు గదులు కడతానికి. ఆ దానికి సంబంధించిన పేపర్ వర్క్ అంతా పూర్తి చేస్తాం, వరకు అప్పచెప్తాం, దాన్ని పూర్తి చేసేది. మనం ఏమనుకుంటే అది చదువుతామని చెప్పేసి ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ఆదర్శం, మన ఎమ్మెల్యే గారు మీ టైంలో మీ వయసులో చదువుకునేటప్పుడు నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పేసి అప్పుడు టీచర్ గారికి చెప్పారు.
అట్లాగే మీరందరూ కూడా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అట్లాగే మీరందరూ కూడా ఒక పాత అనేది వేసుకుని ఒక మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఇంజనీర్లు అవుతారా, డాక్టర్ అవుతారా, ఐఏఎస్ అవుతారా, ఐఏపీ ఐపీఎస్ అవుతారా, లేకపోతే IT IT ఇంజనీర్లు అవుతారా, మీ మీ దిశానిర్దేశం మీరే చేసుకుని మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మీ అందరి తరఫున భగవంతుని కోరుకుంటున్నాము. అట్లాగే తల్లిదండ్రులందరూ కూడా మా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా చేసిన హెచ్ఎం గారు కూడా మా
నమస్తే. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామవరప్పాడు, విజయవాడ రూరల్ మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శ్రీమతి ఎస్విబి తాయారు నేను మాట్లాడుతున్నాను. ఈరోజు కార్యక్రమం మెగా పేరెంట్ టీచర్ మీట్ చాలా వైభవంగా జరిగింది మా పాఠశాలలో. ఈ కార్యక్రమాన్ని మన గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఓరియంట్ చేశారు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. మన మొత్తం ఇండియాలోనే నాకు తెలిసినంత వరకు ప్రప్రథమంగా అయ్యుండొచ్చు ప్రభుత్వ పాఠశాల ఇది జరగడం. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మేము చాలా టీచర్స్గా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకని అంటే ఈ పేరెంట్స్ మధ్య, టీచర్స్ మధ్య, ఆ ఇద్దరి మధ్యన ఒక చక్కటి సమన్వయం, ఒక చక్కటి సంబంధం, చక్కటి ర్యాపో ఏర్పడినప్పుడు మాత్రమే అది పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. సో మన మన భావి భారత పౌరులైనటువంటి విద్యార్థుల్ని ఉన్నత స్థితిలోకి చేర్చాలి అంటే అది పేరెంట్ టీచర్ మధ్యలో ఒక చక్కటి ర్యాపో అనేది ఏర్పడాలి. అది ఏర్పడడానికి ఈ కార్యక్రమం చాలా సహాయపడుతుందని మరీ ప్రత్యేకించి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇలా పెట్టినందుకు మన విద్యాశాఖ మంత్రి గారి మంత్రి గారికి విద్యా కుటుంబం తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రజా ఉపాధ్యాయులందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యే విషయం ఇది. ఆ తర్వాత మా పాఠశాలలో ఉదయం నుంచి మాకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం కొన్ని నామ్స్ ప్రకారం చాలా చక్కగా నిర్వహించుకున్నాము. అయితే దీనికి ఈరోజు మా పాఠశాలలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే, ఇదే రోజు మా పాఠశాలలో నిర్మి ఎమ్మెల్యే గారి సహాయ సం సహాయాలతో ఏర్పడినటువంటి వాచ్మెన్ రూమ్ని ఓపెన్ చేయడానికి మాకు ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ యార్లగడ్డ వెంకట్రావు వెంకట్రావు గారు కూడా రావడం జరిగింది. ఆయన మాకు సభాముఖంగా ఒక చక్కటి ప్రామిస్ కూడా చేశారు. అదేమిటంటే మాకు రెండవ క్యాంపస్లో బిల్డింగ్ బాగోలేదు. సో ఆ బిల్డింగ్ డిస్ప్లాన్ చేయడం జరిగింది. అక్కడ మేము రూములు అడిగాము. తప్పనిసరిగా లోకేష్ బాబు గారితో మాట్లాడి మేము శాంక్షన్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు. అలాగే గ్రామాల నుంచి కూడా దాతలు రావాలని చెప్పారు. ఆల్రెడీ మాకు మా గ్రామ పెద్దలు కొందరు దాతలు ముందుకొచ్చి ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే గారు వచ్చి ఇది కూడా చెప్పినందుకు మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా బాగున్న విషయం, మంచి విషయం. సో అందరికీ తల్లికి ఇది ఏడాదికి ఒకసారి రెండు సార్లు చెప్పిన ఇలా ఈ కార్యక్రమం ఉంటే బాగుంటుందని మేము కూడా ఒక ప్రధాన ఉపాధ్యాయునిగా తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీడియా మిత్రులకు, ఉపాధ్యాయులకు, స్టూడెంట్కి అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయులకి ఏ, ఒక శిక్షణ కార్యక్రమం మా విద్యాశాఖ మ- మంత్రి లోకేష్ గారు ఈ కార్యక్రమం పెడతాం చాలా గొప్ప విశేషం. ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో మరి ఈ చదువు అనేది బాగా గుర్తింపు రావాలని, ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి ఒకే మేనేజ్మెంట్తో పిల్లల భవిష్యత్తు పాడవకోకుండా ఆ, అందరూ ఒకే మాట మీద ఉండి పిల్లల భవిష్యత్తు బాగుపడాలని ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ- ఇదే సందర్భంగా మా యార్లగడ్డ వెంకటరావు గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఓ- మన కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత గత ఐదేళ్లలో ఉపాధ్యాయులు అందరికి కూడా క్రమశిక్షణ అనేది సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఈ ఆరు నెలల కాలంలో ఉపాధ్యాయుల్ని గాడి పెట్టాలంటే ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకు కూడా చాలా ఆ, కత్తి మీద సాములాగా మారింది. ఈ అందరి క- ఈ అంతా మొత్తం స్టడీ అవ్వాలంటే కూడా ఒక సంవత్సరం పట్టేటట్టుంది. అయినా సరే చాలా ఓ, విద్యాశాఖ మంత్రి గారు చాలా క్రమశిక్షణతో ఈ వ్యవస్థని బాగా కట్టుదిట్టం చేసి పాఠశాలలే కానీ ఉపాధ్యాయులనే కానీ అందరిని కూడా చక్కగా ఆ, క్రమశిక్షణలో నడిపించాలని, అట్టాగే ఈ అలా ఈ స్కూల్లో మన వాచ్మెన్ రూమ్ ఒకటి యార్లగడ్డ వెంకటరావు గారి సహాయంతో ఆ, నిర్మించబడింది. దాన్ని కూడా ఇవాళ ప్రారంభోత్సవం జరిగింది. మరి గవర్నర్ మన స్థానిక ఎమ్మెల్యే గారు మంచి స్పందనతో మన మనస్ఫూర్తితో వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యార్లగడ్డ వెంకటరావు గారికి, అట్లా మీడియా మిత్రులకి, ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ, నా- నా పేరు పట్టపు వెంకటేశ్వరరావు, వార్డు నెంబర్ పన్నెండో వార్డు నెంబరు, తెలుగుదేశం రైతు కా- కార్యనిర్వహణ అధ్యక్షుడు.
మీ పేరు?
పేరెంట్ స్టూడెంట్ పేరెంట్గా వచ్చాను. కానీ ఈ మెగా సదస్సు చాలా బాగుంది. ఇది పేరెంట్ పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్స్కి మధ్య ఉన్న రిలేషన్ గురించి చెప్పడానికి బాగుందండి. చాలా సం- చాలా బాగుంది. ఇలాంటివి కూడా కంటిన్యూ చేస్తే ఇక ఫ్యూచర్లో పిల్లల మెంటాలిటీ ఎలా ఉంది, పిల్లలు స్కూల్ ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉందండి. పిల్లలు ఎలా చదువుతున్నారు లేదు అనేది కూడా ఆ, తెలుసుకోవడానికి అవ- చాలా బాగుందండి. ఈ ప్రోగ్రామ్ పెట్టిన నారా లోకేష్ గారికి మా పేరెంట్స్ అందరి తరఫున కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఈ ప్రోగ్రామ్ స్కూల్ తరఫున పెట్టినందుకు టీచర్స్కి, పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా చాలా thanks అండి. Thank you very much.